హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో స్పెషల్ డేస్లో చేసుకునే ఒక స్పెషల్ రెసిపీని మీ ముందుకు తెచ్చేసాను. అది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అండి. ఇది ఇంట్లో చేసినప్పటికీను రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా simple and tasty chicken fry piece బిర్యానీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకొని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. దాంట్లో సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు ఒక టేబుల్ స్పూనే వేసుకోవాలండి. Half tablespoon garam masala, half tablespoon pepper powder, one tablespoon dhania powder, one tablespoon అల్లం వెల్లుల్లి paste, one tablespoon oil, two tablespoon కా కార్డ్ కూడా వేసుకోవాలండి. కస్తూరి మేతి క్రష్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వేసుకొని చికెన్కి పట్టే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నిమ్మబద్దను కూడా పిండుకొని చికెన్కి పట్టేలా కలుపుకొని వన్ అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టేసుకోవాలండి. అప్పుడే చికెన్ టెండర్గా తయారవుతుంది. ఈలోపు మనం బాస్మతి రైస్ని టూ టైమ్స్ కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక అనాస పువ్వు, ఒక పది వాటికి మిరియాలు, ఒక నాలుగు యాలుక్కాయ, ఒక ఆరు ఏడు లవంగాలు, ఒక స్టార్ పువ్వు, చెక్క, రాతి పువ్వు ఒకటి, జీడిపప్పు పలుకులు ఐదారు, రాతి పువ్వు ఒకటి, నల్ల యాలుక్కాయ ఒకటండి, ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది వచ్చేసరికి చికెన్లోకి జీడిపప్పు నువ్వులు నానబెట్టుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు కడాయి పెట్టుకొని చెక్క, బిర్యానీ ఆకు, రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, యాలుక్కాయలు, స్టార్ పువ్వు, షాహీ జీరా, లవంగా ఇవన్నీ వేసుకొని ఇవి వేగాక, కొంచెం వేగాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ ఎర్రగా అయ్యే వాటికి వేయించుకోవాలండి.
వీటికి మామూలుగా ఫ్రైడ్ ఆనియన్స్ వాడతారండి. నేను అప్పటికప్పుడు చేయాల్సి వచ్చి ఇలా చేస్తున్నాను. ఉల్లిపాయని దీంట్లోనే ఎర్రగా అయినా వేయించుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వాటికి వేయించుకోవాలండి. దాని తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. దాన్ని కూడా బాగా వేగిన తర్వాత ఒక గరిటెడు పెరుగు వేసుకోవాలండి. అది కూడా బాగా వేయించుకోవాలి. పెరుగు వేగాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలోని తీసుకొని సగం వేసుకోవాలండి. దీంట్లో సగం పౌడర్ దీంట్లో వేసేసుకొని దీంతో పాటు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. టమోటా అయితే వాడమండి దీనికి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్లు లేకుండా వడకట్టుకొని నీరు పోయకుండా కాసేపు ఉడికించుకోవాలండి ఆయిల్లో. దీనికోసం ఎసురు కాక పెట్టుకోవాలండి. ముందు మనం ఎన్నైతే తీసుకున్నామో పాత బియ్యం అయితే ఒకటికి రెండు, అవే కొత్తవైతే ఒకటికి ఒకటిన్నర అయితే సరిపోతుందండి. ఇవి ముందుగానే కాచి పెట్టుకున్న ఎసురు వాటర్ అండి. దాంట్లో పోసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది, బాగా పొడి పొడిగా కూడా వస్తుందండి ఇలా చేయటం వల్ల. ఇంతలోపు మనం చికెన్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలండి స్టవ్ మీద. దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిపాయ మెత్తబడే వాటికి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి దీంట్లో. ఇందాక మనం మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తాను. తర్వాత ఒక టమోటాని మిక్సీ జార్లో పట్టుకొని దాన్ని కూడా వేసానండి.
ఇది అంతా బాగా వేగి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసేయటమే. ప్లేట్లో ఉన్న మసాలాను కూడా వేసేసుకోవాలండి దాంట్లోనే. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, అదంతా ఇనికిపోయే వాటికి మనం ఉడికించుకోవాలండి. ఇంతలోపు పక్కన మనం పెట్టుకున్న బిర్యానీ కూడా చూసుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఈ వాటర్ అంతా ఇనికిపోవాలండి. ముందుగా మనము సిద్ధం చేసుకున్నాం కదండి, ఇందాక నానబెట్టుకున్నాం కదా జీడిపప్పు, వాటిని జీడిపప్పు నువ్వులు నానబెట్టేసాను కదా, వాటిని గ్రైండ్ చేసుకోవాలి ఈ టైంలో. అది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేను కూడా ఒక్కొక్కసారి వేస్తాను, ఒకసారి వేయను. దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇలా గ్రైండ్ చేసి వేసేసానండి. ఇంకా ఆ వాటర్ అంతా పోయే వాటికి మనం ఉడికించుకోవాలండి. మూత పెట్టుకుంటూ అప్పుడప్పుడు తీసుకుంటూ కదిలించుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం సగం మసాలా ఉంది కదండి మనం ప్రిపేర్ చేసుకున్న దాంట్లో, ఆ సగం కూడా వేసేసుకొని ఈ ఇప్పుడు నేను చేసే ఫ్రై పీస్ బిర్యానీ కొంచెం గ్రేవీగా కోసమే చేస్తున్నానండి. అందుకే నేను ఈ స్టేజ్లో వేసాను ఆ పొడి. కాదు మాకు కొంచెం ఫ్రై లాగా కావాలంటే ఆ వాటర్ కూడా ఉండకూడదండి, ఏది కూడా లేదు ఉండకూడదు. డ్రై అయిపోయాక మనం ఉంచుకున్న సగం మసాలాని దాంట్లో వేసేసుకోవటమే. చివరిలో కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకున్నానండి. బాగా డ్రైగా కావాలంటే ఇప్పుడు కూడా వేయించుకోవచ్చండి, ముక్క విరగకుండా బాగా డ్రై చేసుకోవచ్చు. పక్కన బిర్యానీ కూడా అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసరికి వెజ్ శార్వా అండి. ఇది ఎప్పుడైనా షేర్ చేస్తాను.
మీకు వీడియో నచ్చినట్టయితే మీ సపోర్ట్ని లైక్ ద్వారా తెలపండి. Please subscribe.